సార్, ఈ కమ్యూనిటీలో ఎన్ని ఫ్లాట్స్ ఉన్నాయి?
Nine hundred flats built in nine acres with swimming pool facility, children park facility, auditorium, gym, అంతెందుకు one temple, three gods, <laughs> full security, three sixty five days twenty four hours H D cameras. అంతెందుకు మొన్న ఎయిట్ జీరో వన్ లో సైకిల్ పోతే ఎన్ని నిమిషాలు పట్టుకున్నాం?
మూడు నిమిషాలు.
అబ్బా, మూడు నిమిషాలు కాదు, రెండు నిమిషాలు. మ్యాగీ చేసే లోపల పట్టేసుకున్నాం.
ప్రెసిడెంట్ గారు, రెండు గంటలుగా వైజయంతి మేడం గారు పిల్లలు కనబట్టలేదు, మీరు అర్జెంట్ గా రావాలి.
అట్లనా? సరే నడు, ఒక్క నిమిషాలు పట్టుకుందాం, నడువా.
పదండమ్మా.
నమస్తే సార్.
నమస్తే. ఏంద్రాబాయ్, సీసీ ఫుటేజ్ అడిగితే చూపించాను అనమాట.
ఏంది సార్ మీతోని చూపిస్తే ఒక బాధ, చూపించకపోతే ఒక బాధ.
అసలు ఏమైందిరా?
పొద్దుటి నుంచి ఫుటేజ్ వస్తలేని చెక్ చేస్తే ఇప్పుడే తెలిసింది సార్.
ఏందది?
వైర్ని ఎలుకలు కొరికినాయి సార్.
ఎలుకలు కొట్టినట్లేదు, ఎవరో కట్ చేసినట్టుంది.
ఇది చూస్తే ఎవరైనా కట్ చేసినట్టు ఉందా సార్?
చూడమ్మా, కావాలంటే నిన్నటి ఫుటేజ్ చూపిస్తాడు.
సార్, పిల్లలు ఇందక్కడి నుంచి కనపడట్లేదు సార్. నిన్నటి ఫుటేజ్ చూసి నన్ను ఏం చేయమంటారు సార్?
సరే, టెర్రస్ మీద ఎత్తినవా, జిమ్ కాడ ఎత్తినవా, పార్కులు ఎత్తినవా?
వెతికాను.
స్పోర్ట్స్ క్లబ్ ఎతికేవా?
అన్ని చోట్ల వెతికాం సార్.
అట్లయితే పూర్వంలో అసలు అపార్ట్మెంట్ లేనే లేరు, బయటికి పోయారు.
అరే ఎన్నిసార్లు చెప్పాలి సార్ పిల్లలు కిందికి దిగలేదని?
కనబడక రెండు గంటలయింది, మరి ఎక్కడికి వెళ్ళారు?
హలో, వినపడుతుందా?
నాకేం తెలుసు.
ఎన్నిసార్లు అడిగినా కిందకి రాలేదు అంటున్నావు అంటే నువ్వే ఏదో చేసి ఉంటావు.
చెప్తాను విశ్వ, అర్జెంటుగా రా ప్లీజ్.
ఏ బేబీ, తిక్క తిక్క మాట్లాడకు.
ఏంట్రా తెక్క తెక్కగుండేది? మర్యాదగా పిల్లలు ఎక్కడ ఉన్నారు చెప్తావా, పోలీసులకు చెప్పమంటావా?
ఏ నువ్వే ఆ ఇంట్లో పని మనిషివి, నువ్వే పెద్ద తేడా.
సెక్యూరిటీ దగ్గర ఉన్న అర్జున్ గారా?
ఓకే ఓకే, పార్కింగ్లోనే వచ్చేస్తున్నా.
సరే.
ఏంట్రా తేడా తేడా మాడా అన్నావు అంటే ముఖం పగులుద్ది.
ఏందే పగిలేది? ఇలాంటి బాగా చూసినావు కానీ పిల్లలు ఎక్కడ ఉన్నారు చెప్పు.
అరే ఆపండి సార్, మీరు ఏదో ఒకటి చేయండి సార్.
ఆ?
గీత, ఏమైంది?
సోన్ చాయిద్దాముండు.
విశ్వ, పిల్లలు చాలాసేపటి నుంచి కనపడట్లేదు.
ఎలా?
ఎట్లా అంటే మేడం లిఫ్ట్లో వచ్చింది సార్, పిల్లలు మెట్ల మించాలి వత్తాళ్ళు వత్తాళ్ళు వత్తనే ఉన్నారు.
స్కూల్కి వెళ్ళడం ఇష్టం లేక ఇక్కడ దాక్కున్నారేమో.
కాదు విశ్వ, నేను అన్ని చోట్ల వెతికాను.
ఒకవేళ స్కూల్కి వెళ్ళారేమో.
ఎలా? కృష్ణయ్య నేను ఇక్కడే ఉన్నాం కదా, ఎలా వెళ్తారు?
సార్ నాకెందుకు ఇక్కడ మీద డౌట్గా ఉంది, గట్టిగా అడగండి.
ఏందే గులుగుతాను, మొత్తం ఇదే చేసి ఉంటే చూసుకోవాలి sir.
Listen, will do one thing. పద పోలీస్ కంప్లైంట్ చేద్దాం.
హలో, ఏం మాట్లాడుతున్నావు? ఇప్పటిదాకా ఈ అపార్ట్మెంట్ లో పోలీసు వాళ్ళే రాలే తెలుసా? మీకెళ్ళి ఎలక్షన్స్ ఉన్నాయి, మా ఇజ్జత్ ఏం కావాలి?
సార్, మీ ఎలక్షన్స్ కోసం పిల్లలకి ఏమైనా పర్లేదా?
చూడు, పిల్లల్ని మెట్ల మీదకెళ్ళి పంపించి నువ్వు లిఫ్ట్ లో వచ్చినావు, తప్పు నీది. మీదికెంచి మీ అక్కేమో పెద్ద క్రిమినల్ లాయర్, ఏమో ఎవడు ఎంత అట్లయిండో ఏందో. హలో, ఆ వస్తున్నా. తప్పు నీ తన పెట్టుకుని ఓ పోలీసు వాళ్ళంట పోలీసు వాళ్ళు యాడ దొరికిరువా?
ఆయన మాటలు నువ్వేం పట్టించుకోకమ్మా. నువ్వు వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వు. వెళ్ళండి, ఆ పనిలో ఉండండి.
అంకుల్ కూడా చెప్తున్నారు కదా, పద గీత.
Sir, nine zero six Vyjayanthi madam గారు పిల్లలు కనిపించట్లేదు. మీరేమైనా చూసారండి?
లేదమ్మా, చూడలేదు.
లేదమ్మా, చూడలేదు.
చూడలేదా?
గేమ్ స్టార్ట్ చేద్దామా? పిల్లలు దొరకరు.
దొరుకుతారు.
దొరకరు.
దొరుకుతారు.
దొరకరు అంటే బెట్టెంత?
దొరుకుతారు అన్నానా? ఐదు వేలు.
ఆ, డబ్బులు రెడీ చేసుకో.
నువ్వు రెడీ చేసుకో నాకు ఇవ్వటానికి.
సరే రెడీ, చూద్దాం.
కూర్చోండి, చెప్పండి.
అది సార్, మా పిల్లలు పొద్దున్నుంచి కనపడట్లేదు.
ఎక్కడ మిస్ అయ్యారు?
మా అపార్ట్మెంట్స్లోనే.
అసలేం జరిగిందో కరెక్ట్గా చెప్పండి.
నేను నేను లిఫ్ట్లో వచ్చాను, వాళ్ళు మెట్లు దిగారు. అప్పటి నుంచి కనపడట్లేదు సార్.
ఆ అపార్ట్మెంట్ మొత్తం వెతికారా?
వెతికాం సార్,
మొత్తం వెతికాం సార్.
కాల్స్ ఏమైనా వచ్చాయా?
అర్థం కాలేదు సార్.
అదే I mean, మీ పిల్లల్ని ఎవరైనా కిడ్నాప్ చేసినట్టుగా ఏదైనా కాల్స్ అయితే అక్కడెక్కడ ఉంటారమ్మా, వెళ్ళి చూడండి.
సార్ సార్ అది కాదు సార్, కంప్లైంట్ రిజిస్టర్ చేద్దామని.
చూడమ్మా, ఇరవై నాలుగు గంటలు గడిచే వరకు మీ పిల్లల్ని మీరే వెతుక్కోవాలి. అప్పటికి దొరకలేదనుకో మేము వెతికి పెడతాం.
సార్ చాలా టెన్షన్లో ఉన్నాను సార్, ప్లీజ్ సార్, భయంగా ఉంది
రేయ్, పెసరెట్ ఏమైందిరా?
సార్.
అది కాదు సార్, పిల్లలు కదా.
తీసుకొస్తున్నా సార్.
వెళ్ళండమ్మా. ఏమైందిరా?
ఇదిగో వచ్చేస్తుంది సార్. త్వరగా అక్కడ పెట్టు.
అడబెట్టు.
సార్. సార్ ప్లీజ్ సార్, పిల్లలు సార్.
చెప్పాను కదమ్మా, ఇంతకన్నా ఇంపార్టెంట్ పనులు చాలానే ఉన్నాయి.
ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేస్తామని పోలీసులు చెప్తున్నారు. రాత్రి కాక ఇంటికి వచ్చేస్తుంది.
అక్కొచ్చేసరి పిల్లలు దొరకకపోతే?
పిల్లలు లేకుండా అక్కకి మొహం చూపించలేను విశ్వ. అక్క వచ్చేలోపు ఏదో ఒకటి చేయాలి విశ్వ. పోలీస్ డిపార్ట్మెంట్లో నీకు ఎవరైనా తెలుసా?
కార్తీక్ అన్న ఫ్రెండ్ ఒకడు ఉన్నాడు, వాడికి చెప్తే సాల్వ్ అవుతున్నావు. కార్తీక్, అరే ఎక్కడున్నారా?
చెప్పు. స్టేషన్లో ఉన్నా. ఏ
అరే ఎక్కడున్నా? అర్జెంట్గా బటర్ఫ్లై నెస్ట్ రారా.
చిన్న పనిలో ఉన్న, తర్వాత వస్తా.
ఏ ఇంపార్టెంట్ రా, త్వరగా రా.
సరే వస్తున్నా.
సరే నేను వెయిట్ చేస్తుంటా, వస్తాను పద.
ఓకే.
సరిపద,
గీత, కార్తీక్ వచ్చేలోపు మనమే డోర్ టు డోర్ వెతుకుదాం. గీత
ఇక్కడికి పిల్లలెవరూ రాలేదమ్మా.
బాబు, ఇది ఎప్పటి నుంచో ఖాళీగా ఉంది. దీని తాళం కింద వాచ్మెన్ దగ్గర ఉంది, తీసుకురమ్మంటారా?
ఎప్పుడు వద్దులే, పద.
ఎక్కడున్నారా? వస్తున్నా.
మా తను Geetha.
Hello,
Geetha, Karthik, crime branch constable.
Hello.
Constable?
Hey constable అని దీర్ఘం తీస్తున్నారేంటి?
మావా అసలు ఏం జరిగిందంటే గీత.
నువ్వు ఆగు, మీరు చెప్పండి.
నేను లిఫ్ట్లో వచ్చానండి, పిల్లలు స్టెప్స్ దిగారు. అప్పటి నుంచి వాళ్ళు మిస్సింగ్.
అపార్ట్మెంట్ అంతా వెతికారా? మొత్తం?
మొత్తం వెతికాం sir.
Okay okay okay. Visitors book
Visitors book visitors book check చేయాలి.
ఎవరు మీరు?
నైన్ జీరో సిక్స్ వైజయంతి చెల్లి.
ఓకే.
ఇటు ఇవ్వండి. ఎగ్జాక్ట్గా మీ పిల్లలు తప్పిన టైం ఏంటి?
Around nine fifteen nine thirty కల్లా.
Nine fifteen nine thirty. Tupakula Babji four zero one seven fifty six, Aigini Mariyamma four zero three eight ten, D Ashok six zero three eight twenty three, Adabala Venkateswararao eight zero three nine forty five. మనం ఈ పై మూడు ఫ్లాట్లు ఎత్తితే చాలు. పదండి, మీ ఫ్లాట్ ఒకసారి చెక్ చేయాలి.
నా ఫ్లాటా? ఎందుకు?
ఈ అపార్ట్మెంట్లో ఇద్దరు పిల్లలు మిస్ అయ్యారు.
వాళ్ళకి నాకు సంబంధం ఏంటి?
Suspiciousness is the mother of all inventions.
ఇంతకు మీరెవరు?
పోలీస్.
సరే వెతుక్కోండి.
గురుగారు, ఆ పొద్దుటొచ్చిన తుపాకుల బాబ్జీ అంటే ఎవరు?
వాడా మా ఊళ్ళో రైతు, జున్నుబాలు తీసుకొచ్చాడు.
ఓహో, ఇక్కడికి ఎందుకు వచ్చాడు? ఓ,
సార్ thank you sir.
అలాగే
పోలీసులం కదండి, తప్పదు, మా డ్యూటీ మేము చేయాలి కదా. Thank you.
తప్పకుండా.
మరి అమ్మ ఎవరు?
నువ్వెవరు?
పోలీస్.
మా హాస్టల్లో పనిచేసే ఆయా టిఫిన్ ఇవ్వటానికి వచ్చింది.
ఇక్కడికి ఎందుకు వచ్చింది? ఒకసారి మీ ఫ్లాట్ చెక్ చేయాలి. విశ్వ, వెళ్ళండి, వెళ్ళమ్మా.
ఓకే పద గీత.
విశ్వ, విజిటర్స్ బుక్ ప్లాన్ కూడా వర్కౌట్ అవ్వలేదు కదా. ఇప్పటి వరకు మీరు ఎన్నో ఫ్లోర్ వరకు డోర్ టు డోర్ ఎతికారు?
ఫిఫ్త్ ఫ్లోర్ వరకు ఎత్తుకారా.
ఇది ఫిఫ్తేగా. పదండి, కంటిన్యూ చేద్దాం.
మా పిల్లలు కనపడట్లేదు. మీరు
మా ఆయన నాలుగు రోజులుగా కనపట్లేదు. నేను వెతికానా?
మా హస్బెండ్ ఊరెళ్ళారు, రేపు రండి.
ఎవరు నువ్వు?
పోలీస్.
ఏం కావాలి?
మీ ఫ్లాట్ చెక్ చేయాలి.
ఎందుకు?
వీళ్ళ పిల్లలిద్దరు మిస్ అయ్యారు.
How do they look? Kids are very nice. So sad.
ఏంటి ఫ్లాట్ ఖాళీ చేస్తున్నారా?
ఇది నా ఓన్ ఫ్లాట్.
మరి సామాన్లు ఏవి లేవేంటి?
అవసరం ఉండి అమ్మేసా.
ఇలాంటి అలవాట్లుంటే సామాన్లు ఏం కర్మ, ఫ్లాట్ అమ్మేసుకోవచ్చు.
మాకు తెలుసులే.
ఏంట్రా తెలిసిది?
హలో పాపా, పిల్లలు కనపడితే ప్రెసిడెంట్ గారికి చెప్పమంటావా?
ఏంటి? ఎందుకండి, మా అమ్మగారికి చెప్పండి.
సరే నంబర్ చెప్పు.
The number you're calling has been switched off. The number you're calling has been switched off. Please try after some time. మీరు ప్రయత్ని
మ్యాక్సిమం ఫ్లాట్లన్నీ ఎతికాం, చెత్త మ్యాటర్లన్నీ తెలిసినాయి కానీ పిల్లల గురించి తెలియలా. No use.
Sir మీరు పోలీసే కదా, ఒక్కసారి ఎస్పీతో మాట్లాడొచ్చుగా.
అరే ఎస్పీ గారి దగ్గరికి కాదమ్మా, డిఐజీ గారి దగ్గరికి కూడా వెళ్ళొచ్చు. కానీ ఏం చెప్తాం, మీరేమో లిఫ్ట్లో వచ్చారు, పిల్లలేమో మెట్లు దిగారు, బయటికి వెళ్ళారా తెలీదు, పోనీ లోపలే ఉన్నారా తెలీదు, పోనీ మేము కిడ్నాప్ చేసామని ఎవరా అనుకోండి, జస్ట్ అనుకోండి, పోనీ మేము కిడ్నాప్ చేసామని ఎవరైనా మీకు ఫోన్ చేసి డబ్బులు డిమాండ్ చేశారా?
సార్
లేదు. ఆల్రెడీ మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళినప్పుడు వాళ్ళు ఏమన్నారు, ఒక ఇరవై నాలుగు గంటల తర్వాత రండి, అప్పటికి దొరకకపోతే మేము కేసు ఫైల్ చేస్తాం అన్నారు. ఇప్పుడు ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళినా డిఐజీ గారి దగ్గరికి వెళ్ళినా వాళ్ళు అదే చెప్తారు. ఏంటి ఉపయోగం?
విశ్వ
ఇప్పుడు ఏం చేద్దాం మామా?
Divine intervention.
అంటే
ఇప్పుడు మనకు కావాల్సిన వాళ్ళు ఎవరైనా హాస్పిటల్లో ఉన్నారనుకోండి, డాక్టర్ గారు ఆపరేషన్ చేశాక ఆపరేషన్ థియేటర్ నుంచి బయటకు వచ్చి we tried our level best, మిగతాదంతా భగవంతుడిపైనే భారం అంటారు కదా, ఇది అలాంటిదే. పిల్లలు దైవ స్వరూపాలు. మీ పిల్లలు ఎక్కడున్నారో వాళ్లే చెప్తారు.
అది కాదు మామా.
దీనికన్నా బెటర్ ఐడియా ఏదైనా ఉందా నీ దగ్గర?
విశ్వ.
రండి.